చెప్పండి.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఏఐటిసి భవన్లో ఈరోజు ప్రధానంగా చూస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పెట్టడం బాగానే ఉన్నది. ప్రధానంగా చూస్తే వాళ్ళకు ఇంటి నిర్మాణం కోసం ఉసుకే కానీ, కంక్రీట్ కానీ, సిమెంట్ కానీ, బండ కానీ ఇవాళ ఆ ఒక ట్రాక్టర్లు, టిప్పర్లు సీల్ చేయడం వలన అధిక రేట్లు పెంచుతూ ఇవాళ ఇంటి యజమానుల మీద పెనుభారం మోస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వ అధికారులను, ఇవాళ చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలను, ప్రధానంగా ఈ ఒక ప్రాంతంలో ఇలా ఇంటి నిర్మాణం కోసం ట్రాక్టర్లు సీల్ చేసి ఆ ఒక ట్రాక్టర్లను లోపల పెట్టి ఫైన్లు వేసుకుంటూ జైళ్ళకు పంపడం జరుగుతూ ఉంది. ఇవాళ ఆ ఒక బండ్లను జైళ్ళకు పంపితే ఇవాళ ఆ ఇంటికి మెటీరియల్ ఎలా రావాలనేది కూడా మేము ఈ ప్రభుత్వ అధికారులను అడుగుతా ఉన్నాం. వెంటనే ఆ ఒక సీల్ చేసినటువంటి, కేసులు చేసినటువంటి ట్రాక్టర్లను, టిప్పర్లను వెంటనే వదిలేసి, వీటికి చాలాన్ వేసి వదిలేసి, ఇవాళ జరిగేదానికి కూడా ఇవాళ నూతనంగా దానికి ఏదన్నా ఇవాళ ట్రాక్టర్కు టిప్పుకి ఇంత అనేది, మొరం టిప్పర్కు ఇంత అనేది కూడా ప్రభుత్వం నిర్ణయం చేసి ఇవాళ వారానికి 2 సార్లు, 3 సార్లన ఆ ఒక ఇంటి నిర్మాణానికి కానీ ఇందిరమ్మ ఇళ్ళకు కానీ పూర్తి స్థాయిలో ఆ ఒక మెటీరియల్ అందించాలనేది కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా చూస్తే సలాకా సిమెంట్ ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం 5,50,000, 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ విచ్చలవిడి రేట్లు సలాకా మీద, సిమెంట్ మీద, ఇవాళ ఇంటి మెటీరియల్కి సంబంధించినటువంటి దాని మీద రేట్లు పెంచుతూ ఉన్నారు. ఇవాళ ఇల్లు నిర్మాణం ఏడికెళ్ళి కావాలనేది మేము ప్రభుత్వ అధికారులను అడుగుతా ఉన్నాం. వెంటనే సలాకా బార్ మొన్నటిదాకా ఉన్నటువంటి బార్లకు 500 రూపాయలు వస్తే ఇవాళ 540, 550, ఇవాళ ఒక్కొక్కటి 16 mm బార్కు 1080, 1070 రూపాయలు అమ్ముతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సిమెంట్ మొన్నటిదాకా ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ కాక ముందుకు 260, 270 ఇస్తే ఇలా 350 రూపాయల దాకా సిమెంట్ పోయినటువంటి పరిస్థితి ఇలా కనపడతా ఉంది. వెంటనే దాని మీద ఇలా ప్రభుత్వ అధికారులు చొరవ తీసుకొని ఆ ఒక షాపుల మీద కూడా ఇలా నాణ్యతమైన రేట్లకే మన అధికారులు చొరవ తీసుకొని ఆ ఇంటి యజమానులకు వాళ్ళ ఒక ఈ యొక్క సామాను అందించే విధంగా ఇలా రేట్లు కూడా నిర్మించాలనేది కూడా అధిక బేరం మేపుట్ల ఇల్లు నిర్మాణం కూడా అవడం కష్టమని ఈ సందర్భంగా ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం.